ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపై ఓ తాగుబోతు వీరాంగం. ఈరోజు మధ్యాహ్నం తిరుమల కొండపైన మందు తాగి, నేను మందు తాగుతాను, మందు అమ్ముతాను, నా ఇష్టమని అక్కడ తిరుగుతూ పవిత్రమైన మాడా వీధుల్లో ఒక వ్యక్తి కనిపించాడు. అతని తర్వాత పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది తిరుమల కొండ పైన? అతడికి కింద నుంచి వచ్చేటప్పుడు పోలీసులు చెక్ పోస్ట్ దగ్గర అతన్ని చెక్ చేయలేదా? లేదు, పైకి వచ్చి అతను మందు తాగాడా? టీటీడీ అధికారులు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు తిరుమల తిరుపతి యొక్క ఇటువంటి సంఘటనల ద్వారా పవిత్రత చాలా దెబ్బతింటుంది. అంతేకాకుండా తిరుమల తిరుపతి పవిత్రతకు దెబ్బతీయడానికి విరుద్ధంగా కింద శ్రీవారి పాదాల వద్ద ముంతాజ్ హోటల్ కడుతున్నారు. Five star hotel, five star hotel అంటే బంధు విలాస వస్తువులన్నీ కూడా ధనవంతులకు ఉండేటువంటిది. కనుక ఈరోజు తిరుమల తిరుపతిలో సామాన్య భక్తులకు ఏమి అవసరమో ఏది అవసరమని కాకుండా కూడా భోగలాలస విలాసత తిరుమల తిరుపతి యొక్క పవిత్రతను పూర్తిగా దెబ్బతీస్తున్నారు. తాగుబోతు ఒకటే సంఘటన, ఇంకా కొండపైన ఎన్ని జరుగుతున్నాయో మనకు తెలియదు. చాలా మంది చెప్తుంటారు, కానీ మనం చూడండి మాట్లాడకూడదని మేము గమ్మునున్నాం. కనుక ఈరోజు చెప్పారు, నేను సనాతన హిందును, అన్అపాలజెటిక్ సనాతన హిందూ అని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించుకున్నారు. హిందూ సనాతన రక్ష మోడీ గారు, ఈ హిందూ ప్రభుత్వం మేము హిందూ ధర్మాన్ని కాపాడతామని చెప్పారు. మరేంటి కింద ముంతాజ్ హోటల్ ఏంటి, ఫైవ్ స్టార్ ఏంటి, ఈ మంది ఏంటి? మొత్తం ఈ ఈ తిరుమల యొక్క పవిత్రత మొత్తం కూడా చాలా దెబ్బతింటుంది. అయ్యా, మీరు ఇదేనా హిందూ ధర్మాన్ని కాపాడడం మీరు? కనుక ఈ హిందువులందరూ కూడా మేల్కోండి. తిరుమల తిరుపతి దేవస్థానం అప్రమత్తమై రాబో రోజుల్లో ముంతాజ్ హోటల్ అర్జెంటుగా నిషేధించండి. ఇది సామాన్య భక్తులకు ఉపయోగపడేది కాదు. భక్తులు చాలా ఆగ్రహంగా ఉన్నారు. మీరు కనుక ముంతాజ్ హోటల్ లాంటి నిర్మాణం చేసి ఇటువంటి భోగలాలసత పెంచి తిరుమల తిరుపతి పవిత్రతను మీరు టీటీడీ దేవస్థానం కాపాడలేకపోతే మీరు చరిత్రలో చెడ్డ పేరు మూటగట్టుకుంటారు. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహానికి గురవుతారు, భక్తుల ఆగ్రహానికి గురవుతారు, చెడ్డ పేరు వస్తుంది. కనుక మీరు వెనువెంటనే సరిదిద్దుకొని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూడాలని తెలియజేస్తున్నాము.